om namah sivaya. పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబ తల్లి సన్నిధిలో సేవ దొరకడం చేయటం అదృష్టంగా భావించవచ్చు.
శ్రీ భ్రమరాంబిక సేవా సమితి చైర్మన్ కమ్ ఫౌండర్ అయినటువంటి శ్రీ సీతామహాలక్ష్మి గారి ఆశీస్సులతో మనం అందరం కూడా ఈరోజు పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీశైలంలో శ్రీ భ్రమరాంబిక తల్లి శ్రీశైల మల్లికార్జున స్వామి సన్నిధిలో పరకామణి సేవకు అనేది రావడం జరిగింది. మనం అందరం కూడా ఇక్కడి నుంచి ఓం నామ శివాయ నామస్మరణతో చంద్రావతి కళ్యాణ మండపం వరకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఓం నామ శివాయ నామస్మరణతో ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నమశివాయ చెప్పాలమ్మా, గట్టిగా చెప్పాలి నమశివాయ.
శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
శివాయ.
నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
గట్టిగా గట్టిగా చెప్పాలి.
ఓం నమ శివాయ.
చెప్పండి స్వామి, గట్టిగా నమశివాయ చెప్పాలి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
అయినటువంటి పుణ్యక్షేత్రంలో.
పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబ తల్లి సన్నిధిలో ఈ పరకామణి సేవ చేయడం, సేవ దొరకటం మన అదృష్టంగా భావించవచ్చు. ఈ సేవకు మనం అందరం కూడా పరకామణి సేవ అంటే ఏమిటి, నియమ నిబంధనలు చెప్తాను. పరకామణి సేవ అనగా హుండీ కౌంటింగ్ అంటే భక్తులు స్వామివారికి అమ్మవారికి కానుకల రూపంలో సమర్పించినటువంటి డబ్బులను మూటలు కట్టి హుండీల రూపంలో ఉంచుతారు. మరి ఆ హుండీలన్నింటిని కూడా ఇక్కడ పక్కనే ఉన్నటువంటి చంద్రావతి కళ్యాణ మండపం తీసుకొచ్చి ఇలా వరుస క్రమంలో మన సేవకుల మధ్యలో డబ్బులు పోస్తారు. అవన్నీ కూడా నోట్లు ఏ నోట్లకు ఆ నోట్లు మొత్తం డివైడ్ చేసి కట్టలు కట్టి కౌంటింగ్ చేసి దేవస్థానం వాళ్ళకు ఒప్పజెప్పడం.